మెదడు స్ట్రోక్, బ్రెయిన్ ట్యూమర్పై ప్రజలకు అప్రమత్తత అవసరమని విశాఖ మెడికోవర్ హాస్పిటల్కి చెందిన న్యూరాలజీ స్పెషలిస్ట్ డాక్టర్ పవన్ కుమార్ సూచించారు. వయస్సుతో సంబంధం లేకుండా ఇటీవలి కాలంలో మెదడు సంబంధిత వ్యాధులు పెరుగుతున్నాయని డాక్టర్ తెలిపారు. ఈ నేపథ్యంలో అనకాపల్లి పట్టణంలోని పూల్బర్గ్ రోడ్డులో ఉన్న వేదశ్రీ క్లినిక్లో సోమవారం ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ పవన్ కుమార్ మాట్లాడుతూ, మెదడుకు సరైన రక్త సరఫరా నిలిచిపోవడం లేదా రక్తనాళం పగిలిపోవడం వల్ల మెదడు స్ట్రోక్ సంభవిస్తుందని, అలాగే మెదడులో అసాధారణ కణాల పెరుగుదల వల్ల బ్రెయిన్ ట్యూమర్ ఏర్పడుతుందని వివరించారు. అంతేకాకుండా అధిక రక్తపోటు, షుగర్, ధూమపానం, మద్యపానం, అధిక ఒత్తిడి, వ్యాయామం లేకపోవడం వల్ల స్ట్రోక్ ప్రమాదం పెరుగుతుందని తెలిపారు. బ్రెయిన్ ట్యూమర్ లక్షణాలు మొదట చిన్నగా కనిపించినా నిర్లక్ష్యం చేయకూడదని సూచించారు. ప్రధాన లక్షణాలు: తరచూ తీవ్రమైన తలనొప్పి రావడం, వాంతులు, తల తిరగడం, చూపు మందగించడం, లేదా చేతులు కాళ్లలో బలహీనత పడి మొద్దుబారడం, అకస్మాత్తుగా మూర్ఛలు, ఫిట్స్ రావడం, జ్ఞాపకశక్తి తగ్గడం, ప్రవర్తనలో మార్పులు తలెత్తుతాయని, మాట్లాడడంలో ఇబ్బందులు పడుతూ ఉంటారని తెలిపారు. బ్రెయిన్ ట్యూమర్ నివారణకు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. అలాగే అనవసర రేడియేషన్ ఎక్స్పోజర్ను తగ్గించుకోవాలని, సరైన నిద్ర, ఒత్తిడి నియంత్రణ అవసరం అన్నారు. మెదడు స్ట్రోక్, బ్రెయిన్ ట్యూమర్ వంటి వ్యాధులు సమయానికి గుర్తిస్తే పూర్తిగా నియంత్రించవచ్చని, ఆలస్యం చేస్తే ప్రాణాంతకంగా మారే ప్రమాదం ఉందని ఆయన హెచ్చరించారు. తాను సూచించిన లక్షణాలు ఉన్నవారు నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యులను సంప్రదించాలన్నారు. ప్రతి గురువారం ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 2:30 వరకు అనకాపల్లి పూలబాగ్ రోడ్డు మార్గంలో ఉన్న వేదశ్రీ హెల్త్ కేర్ సెంటర్ నందు అందుబాటులో ఉంటానని న్యూరాలజీ స్పెషలిస్ట్ డాక్టర్ పవన్ కుమార్ తెలిపారు.
హలో అండి, నా పేరు డాక్టర్ పవన్ కుమార్ రుద్రభట్ల. నేను consultant neurologist, Medicover hospital, MVP Visakhapatnam. ఈరోజు స్ట్రోక్ గురించి ఒక 10 నిమిషాలు మాట్లాడుకుందాం. స్ట్రోక్ అనేది మెదడుకి వచ్చే వ్యాధి. ఏదైనా అవయవానికి శరీరంలో రక్తం సరఫరా తగ్గినప్పుడు ఆ అవయవానికి కొంత డ్యామేజ్ అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఇందులో గుండె, మెదడు చాలా ముఖ్యమైనవి. ఎందుకంటే దీనికి జరిగిన డ్యామేజ్ వల్ల ప్రాణానికి కూడా ప్రమాదం కలగవచ్చు. మెదడుకి సరఫరా చేసే రక్తనాళాల్లో ఏమైనా అడ్డంకులు వచ్చినప్పుడు మెదడుకి రక్తం సరఫరా అనేది తగ్గుతుంది. రక్తం సరఫరా ఎందుకు ఇంపార్టెంట్ అంటే మెదడుకి పోషకాలను తీసుకువెళ్ళడానికి కానీ, లేకపోతే వ్యర్థాలని మెదడు నుంచి మళ్ళీ వెనక్కి తీసుకువెళ్ళిపోవడానికి కానీ రక్తం సరఫరా అనేది చాలా ముఖ్యం. ఎప్పుడైతే ఈ రక్తం సరఫరా అన్నది ఆగిందో మెదడుకి డ్యామేజ్ జరుగుతుంది.
ఇది దీంట్లో టైం అన్నది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రక్తం సరఫరా ఆగిపోయినప్పుడు మెదడులో ప్రతి నిమిషానికి ఇంచుమించుగా 19 లక్షల న్యూరాన్స్ అంటే మెదడులో ఉండే కణాలు డ్యామేజ్ అవుతాయన్నమాట. ఈ న్యూరాన్స్ అనేవి రీజనరేషన్ ఉండదు, అంటే మళ్ళీ అవి పునరుత్పత్తి అవ్వవు. అందువలన ఈ డ్యామేజ్ పర్మనెంట్గా ఉంటుంది. మెదడులో ప్రతి భాగానికి ఒక్కొక్క ఫంక్షన్ ఉంటుంది. ఒక భాగం ఒకవైపు చెయ్యి కాలు పనిచేయడానికి, ఒక భాగం మాట్లాడడానికి, ఒక భాగం చూపుకు, ఇలా రకరకాల ఫంక్షన్స్ ఉంటాయి. సో మెదడులో ఏ భాగం ఎఫెక్ట్ అయ్యింది అన్న దాన్ని బట్టి పేషెంట్కి ఆయా లక్షణాలు వస్తూ ఉంటాయన్నమాట. ఈ మధ్యకాలంలో భారతదేశంలో స్ట్రోక్ అనేది చాలా ఎక్కువగా పెరిగిపోయింది. ఇంతకుముందు పెద్దవాళ్ళలో ఎక్కువగా వచ్చేది. ఈ మధ్య 30 ఏళ్ల వాళ్ళు, 20 ఏళ్ల వాళ్ళలో కూడా మెదడుకి సంబంధించిన స్ట్రోక్ కానీ గుండెపోటు కానీ చాలా ఎక్కువగా వస్తున్నాయి. ఇవి లైఫ్ స్టైల్లో వచ్చిన మార్పుల వల్ల అవ్వచ్చు, లేకపోతే ఫుడ్లో వచ్చిన మార్పుల వల్ల, అడల్ట్రేటెడ్ ఫుడ్ ఐటమ్స్ వల్ల, పొల్యూషన్ వల్ల కూడా కావచ్చు. సో ముఖ్యంగా మనం పెద్దవాళ్ళలో షుగరు, బీపీ ఉన్నవాళ్ళు, లేకపోతే పొగాకు యూజ్ చేసేవాళ్ళు, గుండె సమస్యలు ఉన్నవాళ్ళు, రోజు ఎక్సర్సైజెస్ లేకుండా సెడెంటరీ లైఫ్ స్టైల్, ఒబేసిటీ, ఇవన్నీ రిస్క్ ఫ్యాక్టర్స్గా పరిగణిస్తాం. వీటితో పాటు చిన్నవాళ్లలో గుండెకి సంబంధించిన వ్యాధులు, లేకపోతే జన్యుపరంగా రక్తం ఎక్కువగా గడ్డకట్టే వ్యాధులు ఉన్నా కూడా ఈ స్ట్రోక్ అనేది చిన్నవాళ్లలో కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఈ స్ట్రోక్ని గుర్తించడం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే దీన్ని తొందరగా గుర్తించినట్టయితే తగిన ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల ఈ స్ట్రోక్ వల్ల శాశ్వతంగా వచ్చే వైకల్యాన్ని మనం అరికట్టగలం. స్ట్రోక్ నేను చెప్పినట్టుగా ఈ రక్తం సరఫరా ఆగడం వల్ల వస్తుంది. దానికి ఎంత తొందరగా ట్రీట్మెంట్ ఇస్తే అంత మంచిది. సో స్ట్రోక్ని గుర్తించడం అనేది చాలా ముఖ్యం. అందుకే స్ట్రోక్ తాలూకా లక్షణాల మీద అవగాహన నార్మల్ జనరల్ పాపులేషన్లో కూడా చాలా అవసరం అన్నమాట. ముఖ్యంగా ఫాస్ట్ అంటాం. ఫాస్ట్ అంటే ఎఫ్ అంటే మూతి ఒక పక్కకి లాగడం, ఫేస్లో వచ్చే ఫీచర్స్. ఆమ్, ఏ అంటే ఆమ్, ఆమ్ అంటే ఒకవైపు చెయ్యి కానీ కాలు కానీ బలం తగ్గడం, లేకపోతే సడన్గా స్పర్శలో వచ్చే మార్పులు వచ్చిన. ఎస్ అంటే స్పీచ్, స్పీచ్ అంటే మాట ముద్దగా రావడం, లేకపోతే మాట సరిగ్గా బయటికి రాకపోవడం. టీ అంటే టైం. సో ఇలాంటి లక్షణాలు గుర్తించిన అయితే టైం వేస్ట్ చేయకుండా తొందరగా డాక్టర్ని కలిసినట్టయితే దీనికి తగిన ట్రీట్మెంట్ తీసుకుని పర్మనెంట్ డ్యామేజ్ లేకుండా దానికి మనం చికిత్స ఇవ్వగలం. రెండోది ఏంటంటే చూపులో సడన్గా ఒకవైపు కనిపించకపోయినా, బ్యాలెన్స్ తగ్గినా, ఇలాంటివి కూడా స్ట్రోక్ తాలూకా లక్షణాలుగా మనం పరిగణించవచ్చు. ఇప్పుడు ఈ స్ట్రోక్ తాలూకా లక్షణాలు కనిపించినట్టయితే ముందుగా ఇచ్చే ట్రీట్మెంట్ ఏముంటుంది? ట్రీట్మెంట్ ఏంటంటే మొదటి 4.5 గంటల్లో కొన్ని ఇంజెక్షన్స్ ఉంటాయి. ఈ ఇంజెక్షన్స్ ఇవ్వడం వల్ల ఆ క్లాట్ ఏదైతే ఉందో అది క్లియర్ అయిపోయే అవకాశాలు ఉంటాయన్నమాట. అలాగే మొదటి 24 గంటల్లో ఏదైనా పెద్ద రక్తనాళంలో అడ్డంకి ఉన్నట్టయితే దాన్ని గుర్తించి దానికి వైరు వేసి ఆ అడ్డంకిని తొలగించడం వల్ల కూడా స్ట్రోక్ని మనం మళ్ళీ రివర్స్ చేసే అవకాశాలు ఉంటాయి.
కాకపోతే ఇవన్నీ చేయడానికి మనం వెళ్ళే హాస్పిటల్లో ఈ ఈ ఈ సౌకర్యాలన్నీ ఉండాలి. అంటే సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ స్కాన్ కానీ ఉండాలి. దాన్ని వెంటనే చూసి రిపోర్ట్ ఇవ్వగలగ రేడియాలజిస్టులు ఉండాలి. అలాగే ఈ స్ట్రోక్ తాలూకా ట్రీట్మెంట్ ఇవ్వడానికి న్యూరాలజిస్టులు ఉండాలి. ఒకసారి ఈ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత, అంటే ఇంజెక్షన్ కానీ ఈ వైర్ వేసి తీయడం కానీ ఇవి చేసిన తర్వాత పేషెంట్ని మానిటర్ చేయడానికి ICU setup, critical care team ఉండాలన్నమాట. సో ఈ టీం, దీన్ని స్ట్రోక్ టీమ్ అంటాం. సో ఈ టీం ఉన్న హాస్పిటల్కి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చేరుకోవడం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే చాలా మందికి స్ట్రోక్ వచ్చిన తర్వాత దాన్ని గుర్తించడంలోనే చాలా టైం పడుతుంది. ఒకసారి గుర్తించిన తర్వాత కూడా వాళ్ళు వేరే ఊర్లో ఉండి ఇలాంటి హాస్పిటల్కి దగ్గరగా లేనప్పుడు వేరే వాళ్ళు వాళ్ళని తొందరగా పంపించకపోవడం వల్ల, లేకపోతే ట్రాన్స్పోర్ట్లో లేట్ అవ్వడం వల్ల ట్రీట్మెంట్ చాలాసార్లు లేట్ అయ్యి వాళ్ళకి పెర్మనెంట్గా వైకల్యం, పెర్మనెంట్గా పక్షవాతం అనేది ఉండిపోవడానికి అవకాశం ఉంటుంది. అందుకని ఈ స్ట్రోక్ తాలూకా లక్షణాల గురించి అవగాహన అనేది జనరల్ పాపులేషన్లో చాలా ముఖ్యం. అలాగే ప్రైమరీ కేర్ అంటే మొట్టమొదట పేషెంట్ ఎక్కడికైతే వెళ్తారో అక్కడ ఉండే డాక్టర్లకు కానీ అక్కడ ఉండే స్టాఫ్కి కానీ ఈ స్ట్రోక్ తాలూకా లక్షణాల గురించి అవగాహన ఉండడం అనేది చాలా ముఖ్యం. అందుకే స్ట్రోక్లో ఏమంటామంటే టైమ్ is brain అంటాం. అంటే టైం అవుతున్న కొద్దీ బ్రెయిన్ కూడా మనకి దాని తాలూకా డ్యామేజ్ పెరిగిపోతూ ఉంటుంది అనమాట. సో టైమ్ is brain. ఎంత తొందరగా మనం స్ట్రోక్ని గుర్తించినట్టయితే అంత తొందరగా దానికి ట్రీట్మెంట్ ఇవ్వడం, పర్మనెంట్ డ్యామేజ్ లేకుండా చూసుకోవడానికి మనకి హెల్ప్ అవుతుంది. సో మీరందరూ ఈ లక్షణాలని గుర్తించి పేషెంట్ని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా టెర్షరీ సెంటర్స్ అంటే ఈ స్ట్రోక్ టీమ్స్ ఉన్న సెంటర్స్కి తీసుకొచ్చినట్టయితే వాళ్ళకి ట్రీట్మెంట్ మనం ఇచ్చే అవకాశం ఉంటుంది. Thank you.